ఇప్పుడు పద్మయోగం చెప్పించి గుట్టకు పెట్టించినాం దేవుణ్ణి, ఈ పెద్దమ్మ తల్లిని. మళ్ళా నాలుగు గుడ్డిలం కలిసి ఈడ గుడి కట్టినాం. నాలుగు గుడ్డిలం 5 సంవత్సరాలకు ఒకసారి పిల్లల కాంచి, చెల్లెల కాంచి, చుట్టాల కాంచి మొత్తం అందరం కలిసి ఘటంకుండ ఎత్తుకొచ్చి గుళ్ళో పెట్టినాక మా బోనాలన్నీ వచ్చి చెల్లించుకొని మేము పోతాం.
ఎన్ని రోజులు జరుగుతుంది వేడుక?
2 రోజులు జరుగుతుంది.
మొదటి రోజు ఏం చేస్తారు మొత్తం?
మొదటి రోజు బోనాలు చేస్తాం, రేపు ఆటలకు వస్తాం.
మళ్ళీ పండుగ.
ఈ 5 సంవత్సరాలు ఇప్పుడు. అప్పుడు అంతకుముందు మేము పద్మయోగం మేము కాకపడికొంత చెప్పించి గుట్ట కొట్టించినాం.
60 ఏళ్ళ చరిత్ర.
గుట్ట కొట్టించి ఆ నుంచి ఈడికి తెచ్చి ఈ గుడి కట్టించినాం కులం అంతా కలిసి.
ఇంకా
ఇంకేం చెప్పాలి? అది రవి మాకు 3 లక్షలు సాయం చేసిండు
గుడి నిర్మాణానికా?
గుడి నిర్మాణానికి.
ఇంకెవరు సహకరించారు గుడి నిర్మాణానికి?
ఇంకా చాలామంది పెద్దలందరూ సహకరించారు. ఇది ఎప్పుడు ఈ దేవత మాకు అడవిలో కానీ చీకట్లో కానీ ఎక్కడ కానీ మాకు ఎమ్మడి ఉంటుందని మా కోరిక. మేము చేసినాం అన్నట్టు ఈ దేవుణ్ణి. దేవతల నాడే పుట్టింది ఈ దేవుడు. శంకర్ని కడుపులో పుట్టిన బిడ్డల వీళ్ళు. ఉప్పలమ్మ కానీ, మారమ్మ కానీ, మైసమ్మ కానీ, పెద్దమ్మ కానీ, దుర్గమ్మ కానీ వీళ్ళందరూ.
ఇనుగుర్తి పెద్దమ్మ తల్లి ప్రత్యేకత ఏంటిది?
ఇనుగుర్తి
పెద్దమ్మ తల్లి ప్రత్యేకత ఏంటిది అంటున్నా.
మన బోడుగల్ల తల్లి మా తాత ముత్తాతల కాంచి.
ముత్తాతల కాంచి ఉన్నది ఇది.
పెద్దమ్మ గుడి గురించి మేము ఎంతో త్యాగం చేసి ముదిరాజులం అందరం కలిసి దీని గురించి చాలా హింసపడి కష్టపడి ఈ పెద్దమ్మ గుడి గురించి చాలా కష్టపడి కట్టించుకున్నాం. దగ్గర దగ్గర పెద్ద వద్దిరాజు రవిచంద్ర సారు కూడా మాకు 3 లక్షలు సాయం చేసిండ్రు. మళ్ళీ అట్లా పోతే పెద్దలు కూడా కొన్ని సహకరించిర్రు. మేము కులమందరం సహకరించుకొని దగ్గర దగ్గర 30 లక్షలతోటి మేము ఈ గుడి నిర్మాణం చేసుకున్నాం. అంతకుముందు ఈ పెద్దమ్మ తల్లి అది మన శంకరమ్మ బోర్డు అనే సమస్యల దాన్ని పెద్దమ్మను విగ్రహం కొట్టించి అక్కడ నిర్మాణం చేసుకొని మా పెద్దలు చేసిన నిర్మాణం ఇది. అందుకొరకు దీన్ని మేము గుడి కట్టించుకొని మేము ముదిరాజులం అందరం కలిసి సస్యశ్యామలంగా ఇప్పుడు మేము సస్యశ్యామలంగా పండుగ చేసుకుంటున్నాం. ఇది మా కోరిక.
ఇక్కడ ఇనుగుర్తిలో మన చారిత్రాత్మకమైన ఊరు ఇనుగుర్తి. ఇక్కడ పెద్దమ్మ గుడి మేము ఒక 5 సంవత్సరాల నుంచి ఇక్కడ నిలుపుకున్నాం. ప్రతి సంవత్సరానికి ఒకసారి మేము పండుగ చేసుకుంటున్నాం. కొద్దిగా మాకు మా తల్లి మా ఇంద్ర ఉండి మాకు చెరువులు కూడా మంచిగా నిండుగా నిండు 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 నీళ్ళతోటి కలకాలాడకుండా చెరువు కూడా చేపలు కూడా పుష్కలంగా దొరుకుతున్నాయి. ఇక ఇప్పుడు ఇక ఒక సంవత్సరం మేము పండుగ చేసుకుంటున్నాం మంచిగా. మా కుల పెద్ద మనిషి మా అధ్యక్షుడు మాల్ముత్తయ్య గారు, నేను సెక్రటరీ, నేను ఇక మేము అందరం కలిసి మంచిగా ఏం లొల్లులు గిల్లు ఏం లేకుండా మంచిగా పండుగ మంచిగా జరుపుకుంటున్నాం. కూడా ఈ గుడి నిర్మాణానికి మన వద్దిరాజు రవిచంద్ర సార్ కూడా చాలా మాకు పారితోషికం ఇచ్చిండ్రు. చాలా ఊళ్ళో కూడా చాలామంది మాకు కొంత కొంత దాతలు మాకు కొద్ది కొద్దిగా వాళ్ళు తోచినంత మొత్తం ఇచ్చిండ్రు వాళ్ళు. రోజు మేము పూజలు వేసుకొని కూడా మా దాంట్లో మేము ఒక మనిషిని పెట్టుకొని రోజు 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 పూజలు వేసుకుంటా వాళ్ళకు ఇంతో అంత సంవత్సరానికి వేతనం ఇచ్చుకుంటా జరిపించుకుంటున్నాం ఈ పండుగను. ఇక్కడ 4 బ్యాచ్లు 400 మంది ఉంటాం. మామూలుగా సభ్యత్వాలు గిబ్బెత్తాలు అన్నీ కలుపుకొని 400 మంది ఉంటాం ఇక్కడ మేము.
కంచి పెద్దమ్మ తల్లి గాయిలో ఉన్నది. కష్టపడి మా పిల్లల గిల్లలం వేసుకొని తెచ్చిన ఇతల గుడి కట్టించుకున్నాం, సందాలు వేస్తున్నాం. మనిషికి ఒక 10-15 వేలు వేసుకొని 400 కులం మంది సభ్యులం వేసుకొని ఆ రోజు గుడి కట్టిన కాంచి మా పిల్ల జల్ల మంచిగా ఉన్నది. ఇన్ని రోజులు 5 సంవత్సరాలు ఒకసారి పండుగ చేసుకున్నాం. ఫస్ట్ పండుగ సీరియల్ చేసుకున్నాం. మళ్ళీ 5వ సంవత్సరం ఇది పిల్ల జల్ల మంచిగా ఉండే మాకు 400 కులం మంది మా ఎంత సంబరమైందో అంత పిల్లల జలాన్ని చేసుకుంటాను. గాయలు ఉన్న తల్లి మేము తెచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నాం. కొత్త కష్టం చేసుకొని ఇప్పుడు ఆ తల్లి దయ వల్ల మేము ఇంతవరకు బయటికి వెళ్ళినాం.